ఈ రోజున పేపర్లో చూసాం ఉలిక్బడ్డాను నేనైతే ఒక ఫోర్ ట్వంటీ కేసు ఆ కేసు నిజం అనుకుందాం ఒక మహిళ ఆమెదో బాలీవుడ్ లో సినీ నేట ఆమె ఇక్కడ కృష్ణా జిల్లాలో మోవో ప్రాంతంలో పామరు నియోజకవర్గం మోవో ప్రాంతంలో ఉండే ఒక ముఖ్యమైన వైసీపీ నాయకుడికి పరిచయం అట ఆ పరిచయం కాస్త ఇంకొంచెం ముందుకు వెళ్లింది వాళ్ళిద్దరికేదో కొంచెం మనస్పర్ధలు వచ్చినాయి తేడాలు వచ్చినాయి పెళ్లి చేసుకోమని ఆమె అడిగిందట చేసుకోనని అన్నా ఆ డీటెయిల్స్ నేను వెళ్లటం లేదు ఎందుకంటే అంత నికృష్టంగా అంత మహిళల్ని చూస్తున్నాం కదా రోజు వాళ్ళ కథల కథలు క్రీడలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం తేడా వచ్చి పెళ్లి చేసుకోమని బెదిరిస్తుంది అంటే ఒక చిన్న కేసు రిజిస్టర్ ఫోర్ ట్వంటీ లేకపోతే ఇంకేదో కేసు చేస్తారు థ్రెడ్ ఫైవ్ నాట్ సిక్స్ ఐపీసీ కేసు రిజిస్టర్ చేస్తారు కానీ ఈ కేసుకి అత్యంత ప్రాధాన్యత వచ్చింది ఎప్పుడొస్తారు ఇటువంటి ప్రాధాన్యతలు ఏదో దేశ ప్రధానం దేశ రాష్ట్రాధిపతి వీళ్ళెవరు ఇక్కడ అంతటి వాడైన గారు ఇంటర్ఫీర్ అయ్యారు ఇక్కడ కథ అంతా కూడా మారిపోయింది జుగుప్సా కేసు పనికి ఈ మహిళా లోకాన్ని కించపరిచే కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆల్ ఆయన ఎంటర్ అయ్యారు ఆయన ఎంటర్ అయితే సీన్ మారింది అంటారు చూడు అట్లాగా ఆయన ఎంటర్ అయ్యేటప్పటికి ఎక్కడ లేని ప్రాధాన్యత వచ్చింది నో మీరేం చేస్తారో నాకు తెలియదు రాణా టాటా అప్పుడు పోలీస్ కమిషనర్ ఆయన రాణా టాటా అంటే ఎవరు అందరూ ఏదో టాటా బిర్లాల ఫ్యామిలీని కాదా ఈ ప్రాంతంలో అతను ఆ కేసుని అత్యంత ప్రాముఖ్యత కలిగిన కేసులో అయ్యేటప్పుడు ఏదో కసబని పట్టుకోవటానికి ఆ రోజున నవంబర్ ఇరవై ఆరో తారీఖున తాజ్ హోటల్ తగలబడితే వందలాది మంది కాల్చారు కదా ఆ కేసులో ముద్ద అయిన కసబ్ పట్టుకోటానికో లేకపోతే ఐఎం సారీ ఎక్స్ట్రీమిస్ట్ నాయకుడైన కొండపల్లి సీతారామయ్య గారిని పట్టుకోవటానికో వెళ్ళినట్లుగా విమానంలో వెళ్ళారట ఒక టీం ఆ అమ్మాయిని తీసుకురావటానికి ఆ మహిళ అది యాక్చువల్ గా నాకు తెలుసు ఆ మహిళ ఫిర్యాదు అయి ఉండాలా ఈ వైకపా నాయకుడి తను ముద్ద అయ్యి ఉండాల కేసులో పోలీసులు నిజంగా పనిచేస్తే మరి పోలీసు వ్యవస్థ తెలుసు కదా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వాడుకున్నారో ఎలా ఆటలు ఆడుకున్నారో పోలీసు వ్యవస్థ తోటి ఎలా చెడుగుడు ఆడాడో పోలీసు వ్యవస్థతో మనకు తెలుసు కదా